అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహం అంటే రాజు. నిజంగా మీ రాశి పేరులోనే మీ గొప్పతనం దాగి ఉంది. సూర్యుడు అధిపతిగా గల మీ సింహరాశి వారిలో నాయకత్వ లక్షణాలు సహజంగానే ఉంటాయి. మీరు ఎక్కడున్నా ఆ ప్రదేశానికి వెలుగునిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్యుడు మీకు సాహసం, ధైర్యం, ఆత్మవిశ్వాసం అనే బహుమతులను అందించాడు. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా స్పష్టత కలిగి ఉంటారు. కష్టమైన పరిస్థితులలో కూడా ముందుకు సాగే శక్తి మీకుంది. మీ జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సూర్యుడిలా తిరిగి ప్రకాశిస్తారు. మీరు అందరిలో ఉత్సాహాన్ని నింపగల అద్భుతమైన నైపుణ్యం కలిగి ఉన్నారు. జ్యోతిష్యం ప్రకారం పంచమాధిపతి అయిన బృహస్పతి మీకు సృజనాత్మకత, హాస్యం, ఉదార్త్వం అనే లక్షణాలను అందిస్తాడు. మీరు మాట్లాడే విధానం, మీ ఉత్సాహం అందరినీ ఆకట్టుకుంటుంది. మీరు పార్టీలు, సమావేశాలలో కేంద్రబిందువుగా ఉంటారు. చిన్న పనులను కూడా గొప్పగా చేసే తత్వమీది. నేను చేస్తాను, నేను గెలుస్తాను అనే ధైర్యం మీ రక్తంలోనే ఉంది. ఆస్ట్రాలజీలో చెప్పినట్లుగా మీరు ఎప్పుడూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటారు. గొప్ప ఆశయాలతో జీవించడం మీకు అలవాటు. మీరు విలువైన నగలు, ఖరీదైన వస్తువులపై మక్కువ చూపుతారు. అందుకే మీ రాశి చిహ్నం బంగారు సింహం. కష్టపడి పనిచేసి ఉన్నత స్థానాన్ని సాధించడం మీకు ఇష్టం. మీరు చాలా గర్వంగా, ఆత్మాభిమానంతో జీవిస్తారు. ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఏదైనా త్యాగం చేయగలరు. సంపద, వైభవం, గౌరవం మీకు చాలా ముఖ్యం. కాని అదే సమయంలో మీ హృదయం ఎంతో ఉదారమైనది. మీ చుట్టూ ఉన్న వారిని ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూ వారికి మేలు చేయాలని కోరుకుంటారు. మీరు ఇతరులకు చేసే సహాయం రాజరికానికి తగ్గట్టే ఉంటుంది. సింహరాశివారికి దృఢమైన సంకల్పముంటుంది. మంగళుడు మీ రాశిలో ఉన్నప్పుడు మీ శక్తి, సామర్థ్యాలు రెట్టింపవుతాయి. ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక దానిని సాధించే వరకు విశ్రాంతి లేకుండా కృషి చేస్తారు. జ్యోతిష్యంలో సింహరాశిని స్థిరరాశిగా పేర్కొనడంలో ఆశ్చర్యం లేదు. మీరు ఎన్ని అడ్డంకులను ఎదుర్కొన్నా మీ లక్ష్యం నుండి దూరం కారు. విరామం లేకుండా సాగిపోయే ప్రయాణం మీ జీవిత నినాదంగా ఉంటుంది. శుక్రుడు మీకు అందించిన కళాత్మక సృజనాత్మకత మీ వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతుంది. మీరు నాటకీయతను, అందాన్ని, వైభవాన్ని ఇష్టపడతారు. మీలోని అత్యంత ప్రత్యేకమైన గుణం దయ మరియు ప్రేమపూరిత హృదయం. సూర్యుడివలె తేజస్సు చిమ్మే మీ బాహ్య రూపం వెనుక ఒక మెత్తని, ప్రేమగల హృదయం దాగి ఉంటుంది. మీరు మీ కుటుంబాన్ని, మిత్రులను, ప్రియమైన వారిని హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. వారికోసం ఏ త్యాగానికైనా సిద్ధపడతారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం మీ జన్మకుండలిలోని చంద్రుడు మీకు గొప్ప భావోద్వేగ శక్తిని అందిస్తాడు. సింహరాశిలోని ఈ కోమలమైన లక్షణాలే మిమ్మల్ని నిజమైన నాయకులుగా నిలుపుతాయి. స్వార్థపరులు నాయకులుగా నిలబడలేరు.
కాని స్వచ్ఛమైన ప్రేమతో, మంచి హృదయంతో మీరు చేసే నాయకత్వం చిరకాలం నిలిచిపోతుంది. ముందుకు సాగండి, మీ తేజస్సుతో ప్రపంచాన్ని వెలిగించండి. సింహరాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వారం సింహరాశి వారికి కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. చంద్రుని రాశి నుండి బృహస్పతి పదవ ఇంట్లో ప్రవేశించడం వల్ల మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపవచ్చు. ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ పక్కన పెట్టి కుటుంబంతో సమయాన్ని గడపమని సూచన. పెద్దలతో మాట్లాడేటప్పుడు మర్యాదపూర్వకంగా మాట్లాడండి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదర సోదరీమణులతో సంబంధాలు బలపడతాయి. ఈ వారంలో చిన్న చిన్న గృహ మరమ్మతులు చేయించవచ్చు. గురువారం, శుక్రవారం రోజులలో ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశముంది. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్లే అవకాశముంది. బుధుడు మీకు అనుకూలంగా ఉంటాడు. దీనివల్ల కుటుంబంలో సానుకూల సంభాషణలు జరుగుతాయి. ఉద్యోగస్తులకు ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు ఒకటి కంటే ఎక్కువ పనులకు బాధ్యత వహించవలసి రావడంతో పని ఒత్తిడి పెరుగుతుంది. అయితే బృహస్పతి ప్రభావం వల్ల మీ పనితీరు మెరుగుపడుతుంది. మంగళవారం, బుధవారం రోజులలో మీ పనిని సకాలంలో పూర్తి చేయలేకపోవచ్చు. చక్కగా ప్రణాళిక వేసుకుని పనిచేయండి. బాస్తో ఉన్న విభేదాలు మీరు సాహసంతో పరిష్కరించగలరు. సహ ఉద్యోగులు మీకు సహకరిస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగున జరిగే మీటింగ్లలో మీ ఆలోచనలు ప్రశంసలు అందుకుంటాయి. అధికారులు మీ పనిపట్ల సంతృప్తి చెందుతారు. కొత్త పని అవకాశాలు వస్తాయి. కొంతమంది ఉద్యోగస్తులకు స్థాన మార్పిడి లేదా ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఈ వారం తెలివిగా పనిచేస్తే అదనపు ఆదాయం పొందే అవకాశముంది. బృహస్పతి ప్రభావం వల్ల ఆర్థికంగా లాభదాయకమైన వారం కానుంది. పాత బకాయిలు మీకు చెల్లించబడతాయి. బుధవారం, శనివారం రోజులలో ఆర్థిక లావాదేవీలు చేయడం మంచిది. అప్రయత్న ఆదాయం ఉంటుంది. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేయడానికి అనుకూలమైన సమయం. స్టాక్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా లాభాలు పొందవచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆదా చేయగలరు. ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన వ్యక్తిగత అవసరాలకు కొంత డబ్బు కేటాయించాలి. కుటుంబ అవసరాలకు తగినంత డబ్బు ఖర్చు చేయండి. రుణాలు తీర్చడానికి ఇది మంచి సమయం. సంపద పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ప్రభావం వల్ల వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. కొత్త వ్యాపార భాగస్వాములతో సంబంధాలు ఏర్పడతాయి. ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు. మంగళవారం, శుక్రవారం రోజులలో వ్యాపారానికి సంబంధించిన పత్రాలపై సంతకం చేయడానికి అనుకూలమైన రోజులు. పాత కస్టమర్లు మీ వద్దకు తిరిగి వస్తారు. కొత్త ప్రాంతాలకు మీ వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు వేయవచ్చు. పెట్టుబడిదారులు మీ ప్రాజెక్టులలో ఆసక్తి చూపుతారు. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. స్టాక్ నిర్వహణ సమర్థవంతంగా చేయండి. సిబ్బందితో సత్సంబంధాలు కొనసాగించండి. వ్యాపార భాగస్వామితో వచ్చిన చిన్న విభేదాలు శనివారం నాటికి పరిష్కారమవుతాయి. చంద్రుని నుండి బృహస్పతి పదవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. అలసట, ఒత్తిడి నుండి విముక్తి లభిస్తుంది. క్రీడలు, బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొనడం వల్ల కోల్పోయిన శక్తిని తిరిగి పొందగలుగుతారు. నిద్ర సరిగా పోవడం వల్ల మానసిక స్థితి బాగుంటుంది.
ఉదయం వేళ యోగాసనాలు, ప్రాణాయామం చేయడం వల్ల ఆరోగ్యంపై సానుకూల ప్రభావం ఉంటుంది. సోమవారం, గురువారం రోజులలో వ్యాయామం చేయడానికి అనుకూలమైన రోజులు. జీర్ణ సంబంధిత సమస్యలకు దూరంగా ఉండటానికి ఆహార నియమాలు పాటించండి. మానసిక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. చర్మ సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంత మెరుగుదల చూస్తారు. సాయంత్రం కాసేపు నడక మంచి ప్రభావాన్ని చూపుతుంది. వీలైనంతవరకు ఫాస్ట్ ఫుడ్ తినకుండా ఉండటం మంచిది. విద్యార్థులకు ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ సౌకర్యాలను నెరవేర్చుకోవడానికి సమయాన్ని వెచ్చించే అవకాశముంది. చదువుపై దృష్టి పెట్టకపోతే తర్వాత పరిణామాలు అనుకూలంగా ఉండవు. సోమవారం నుండి బుధవారం వరకు అధ్యయనానికి ఎక్కువ సమయం కేటాయించండి. ప్రతిభావంతులైన తోటి విద్యార్థులతో కలిసి చదవడం వల్ల ప్రయోజనముంటుంది. పరీక్షలకు సన్నద్ధమయ్యే విద్యార్థులు తమ సందేహాలను గురువులతో చర్చించాలి. గురువారం రోజున జరిగే పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. శుక్రవారం, శనివారం రోజులలో సాహిత్యం, చరిత్ర వంటి విషయాలపై పట్టు సాధించవచ్చు. తల్లిదండ్రుల సలహాలు పాటించడం మంచిది. వీలైనంతవరకు టెక్నాలజీని పరిమిత సమయం మాత్రమే ఉపయోగించండి. కొత్త భాషలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. వివాహితులకు ఈ వారం ప్రశాంతమైన, ఆనందకరమైన సమయం. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం నెలకొంటుంది. చిన్న చిన్న విషయాలలో ఒకరికొకరు సహకరించుకోవడం వలన దాంపత్య బంధం బలపడుతుంది. మంగళవారం, శుక్రవారం రోజులలో భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు అధికంగా ఉంటాయి. కలిసి షాపింగ్కి వెళ్లడం, రెస్టారెంట్లో భోజనం చేయడం వల్ల మధురమైన క్షణాలను అనుభవిస్తారు. వారాంతంలో ఏదైనా యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఒకరి అభిప్రాయాలకు మరొకరు గౌరవం ఇవ్వడం వలన వైవాహిక జీవితంలో సంతోషం నెలకొంటుంది. అత్తమామల నుండి సహకారం లభిస్తుంది. సంతానం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపండి. శారీరక సంబంధాలు మెరుగుపడతాయి. ప్రేమికులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమను వ్యక్తం చేయడానికి మంచి సమయం. సోమవారం, బుధవారం రోజులు ప్రేమికులు కలిసి సమయం గడపడానికి అనుకూలమైన రోజులు. ఒకరి పట్ల ఒకరు చూపించే శ్రద్ధ వలన అనుబంధం మరింత బలపడుతుంది. వారాంతంలో ప్రత్యేక బహుమతి లేదా సర్ప్రైజ్ ఇవ్వడం వలన సంబంధం మరింత మధురమవుతుంది. అపార్థాలు వచ్చినా సులభంగా పరిష్కరించుకుంటారు. వాదప్రతివాదాలకు దూరంగా ఉండటం మంచిది. శుక్రవారం సాయంత్రం కలిసి సినిమాకి వెళ్లడం లేదా డిన్నర్ చేయడం వలన మంచి అనుభూతిని పొందుతారు. కుటుంబ సభ్యుల అంగీకారం కోసం ప్రయత్నం చేయడానికి అనుకూలమైన వారం. నిజాయితీగా మీ భావాలను పంచుకోండి. ప్రేమలో ఉన్న విద్యార్థులు చదువుకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. సింహరాశివారికి ఈ వారం అనుకూలత సాధించడానికి కొన్ని పరిహారాలు. ఆదివారం రోజున సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ప్రతిరోజు సూర్యనమస్కారాలు చేయండి. గురువారం రోజున పసుపు, నిమ్మకాయలు దానం చేయండి. శివాలయాన్ని సందర్శించి బిల్వపత్రాలతో అభిషేకం చేయించండి. రుద్రాక్ష ధారణ చేయడం మంచిది. గోమాతకు ఆహారం పెట్టండి. సూర్యుడికి సంబంధించిన మంత్రాలు ఓం ఆరుణి సూర్యాయ నమః లేదా ఓం హ్రీం హ్రోం సహ సూర్యాయ నమః పఠించండి. రావి చెట్టుకి నీరు పోయండి. భగవంతుని నామస్మరణ చేయండి. మీ రాశికి ప్రత్యేకంగా ఈ వారం ప్రతిరోజు సూర్యనారాయణస్వామి స్తోత్రం చదవడం వలన అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. అదనంగా మీరు యథాశక్తిగా సోమవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం వలన కూడా మీ మీదున్న దోష ప్రభావాలు తగ్గుతాయి.
చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.